ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మన దేశంలో ముఖ్య ఆహార ఉత్పత్తి అయినటువంటి వరి ధాన్యాన్ని ఎంచుకున్నాను. ఈ వరి వంగడాలను సేకరించడంలో నేను 120 వరి వంగడాలను సేకరించడం జరిగింది. కొన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్చి నేను ఒక 160 వరి వంగడాలను సేకరించి నా విత్తన భాండాగారంలో నిల్వ చేసుకోవడం జరిగింది. ఇదే క్రమంలో ప్రతి ఒక్క సంవత్సరం ఏదో ఒక వెరైటీని తీసుకొచ్చేటువంటి అలవాటు నాకు ఉందండి. దానిలో భాగంగా ఈ సంవత్సరం అస్సాం నుంచి తీసుకొచ్చినటువంటి బోకాసాల్ అనేటువంటి మ్యాజిక్ రైస్ను నా వ్యవసాయ క్షేత్రంలో పండించడం జరిగింది. దీని యొక్క ప్రత్యేకతలు ఏంటంటే ఇది వండకుండానే ఎటువంటి పొయ్యి కానీ, నిప్పు కానీ, ఇతరత్ర ప్రెషర్ కుక్కర్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ కుక్కర్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఏవీ లేకుండా కేవలం నీటిలో నానబోస్తే ఒక 45 నిమిషాలు 55 నిమిషాల వరకు నానబోస్తే మనకి తినడానికి అన్నంగా మారిపోతుందండి. మొత్తం కాకుండా కొంచెం మెత్తబడిపోతుంది. ఇది దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నాకు ఇచ్చినటువంటి పెద్దలు చెప్పడం జరిగింది. ఇది అస్సాంలో గిరిజన ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు, కొండ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళ దగ్గర నేను సేకరించడం జరిగింది. ఇది దీంట్లో ఫైబర్ ఎక్కువ అధికంగా ఉండడం వల్ల మనకు జీర్ణశక్తి కొంచెం లేటుగా అవుతుంది, జీర్ణం లేటుగా అవుతుంది. సో అలాగే మనం ఇది తిన్న తర్వాత ఇది చేసేటువంటి పని కూడా అద్భుతంగా ఉందండి. మన బాడీ లోపల ఉన్నటువంటి ఉష్ణోగ్రతని, అధిక ఉష్ణోగ్రతని తీసేయడానికి దోహదపడుతుందని చెప్పేసి నాకు ఇచ్చినటువంటి పెద్దలు చెప్పడం జరిగింది. ఆ చెప్పినటువంటి ప్రకారంగానే ఇప్పుడు ఇది మనకు ఆ విధంగానే పనిచేస్తుంది. నేను కూడా మా వ్యవసాయ అధికారులకు అలాగే దీని మీద ఉన్నటువంటి ఇది ఏ విధమైనటువంటి పని చేస్తుంది, ఏ విధమైనటువంటి మన దగ్గర ఇది మన వాతావరణానికి అనుకూలంగా పండుతుందా పండదా అనేటువంటి విషయానికి పూర్తిగా లోతుగా తెలుసుకోవడం కోసం మన శాస్త్రవేత్తల గారికి కూడా నేను అప్పచెప్పడం జరిగింది. వీటిని పూర్తిగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. దీంట్లో ముఖ్యంగా మనకు ఈ కాలాబట్టి, తర్వాత మాపిల్లే సాంబా, కులాకర్, నవారా, రత్నచోడి ఇట్లాంటి వరి వంగడాలు ఇవన్నీ కూడా పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి వరి వంగడాలండి. ఈ వరి వంగడాలన్నీ ఔషధ గుణాలు కలిగినటువంటివి అండి. ఉదాహరణకి నవారా అనేటువంటి వెరైటీ మనకు డయాబెటీస్ పేషెంట్స్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అట్లాగే ఇప్పుడున్నటువంటి ఈ సమాజం లోపల ఎక్కువ సంతాన సమస్యతో బాధపడుతున్నారండి. ఈ సంతాన సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళ కోసం మనకు భగవంతుడు మాపిల్లే సాంబా అనేటువంటి వెరైటీని సృష్టించడం జరిగింది. అంటే ఒక్కొక్క వెరైటీని ఒక్కొక్క వ్యాధికి మనం ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ కూడా అంతరించిపోతున్నాయండి. మన పూర్వకాలంలో తాత ముత్తాతలు తినేటువంటి వాళ్ళు అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ నేను మన వ్యవసాయ క్షేత్రంలో పెట్టుకోవాలి, మనం భవిష్యత్ తరాలకు వీటన్నిటిని కూడా అందించాలనేటువంటి నా యొక్క సంకల్పం, పాలేకర్ గారి యొక్క స్ఫూర్తితోటి ఇవన్నీ కూడా నేను చేయడం జరిగిందండి.
ఇట్లాంటివి ఇంకా చాలా ఉన్నాయి మన భారతదేశంలో అంతరించిపోతున్నటువంటి చాలా రకాల వరి వంగడాలే కాకుండా ఇంకా మొక్కజొన్నలు కావచ్చు, మిల్లెట్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా తినడానికి పౌష్టికాహారం లోపము ఈ రోజుల్లో ఉంది. ఈ పౌష్టికాహారం లోపం లేకుండా వెనకటి వాళ్ళు తినేటువంటి, పూర్వకాలంలో తినేటువంటి, రాజులు సైతం తిన్నటువంటి ఈ వరి వంగడాలు కావచ్చు, ఇతరత్ర అన్నీ కూడా నాకు గవర్నమెంట్ నుంచి కొంత ప్రోత్సాహకాలు అందిస్తే నేను వాటిని మళ్ళీ నా వ్యవసాయ క్షేత్రంలో పెట్టి భవిష్యత్ తరాలకు, భావితరాలకు నేను ఈ విత్తనాలను అందించాలని ఒక సంకల్పాన్ని దృఢంగా నిశ్చయించుకున్నానండి.